జగమంతా పండుగ. ఇక ఉల్లాసమే ఎంతో ఉత్సాహమే మన బ్రతుకుల్లో నిండుగా. ఇక సంతోషమే మహదానందమే జగమంతా పండుగ.
అందరూ పైకి పట్టుకోండి, క్యాండిల్ పైకి పట్టుకోండి. పండుగ
ఇక ఉల్లాసమే ఎంతో ఉత్సాహమే మన బ్రతుకుల్లో నిండుగా.
ఉల్లాసమే ఉత్సాహమే బ్రతుకుల్లో నిండుగా ఆకాశ వీధిలో
ఆకాశ వీధిలో ఒక తార వెలసింది, విలువైన కాంతులతో ఇలా త్రోవ చూపింది.
తార వెలసింది. అమ్మగారు ఒక్కొక్కరు క్యాండిల్ ఇవ్వండి. త్రోవ చూపింది. Praise Lord.
Hallelujah, praise the Lord.
Happy Christmas.
Merry Christmas,
ఇది కూడా వెలిగించండి. Merry Christmas.
Happy Christmas, Merry Merry Christmas,
Happy happy Christmas. Merry merry Christmas.
Happy Happy Christmas.
క్రీస్తు నేడు పుట్టెను.
Hallelujah.
క్రీస్తు డేవిడ్ రాజు గారి గృహంలో పుట్టెను, మన వీధిలో పుట్టెను. హల్లెలూయా. Praise Lord. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. దేవా, ఈ రాత్రి నీ జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, మీరు చేసిన మేలులన్నిటినీ జ్ఞాపకం చేసుకుంటూ నీ నామమును స్తుతించుటకు దేవా, ఈ రాత్రి మీరు చేసిన గొప్ప మేలు కొరకు, దేవి ఘనమైన కూడిక ఏర్పరచుకుని ఈ విధంగా మిమ్మల్ని ఘనపరచుట కొరకు ఈ కుటుంబం పట్ల మీరు చేసిన మేలు గొప్ప కృపను బట్టి స్తోత్రాలు. దేవా, వారి నాయన కుటుంబం తోబుట్టువులు అందరినీ తోడుకు వచ్చిన ఆయన నాతో కూడి మీరందరూ యెహోవాను ఘనపరచుడి, మనందరూ ఏకముగా కూడా ఆయన నామమును గొప్ప చేయుదుమని ప్రభువా నైనా ముప్పై నాలుగో కీర్తనలో మొదటి రెండవ వచనం రాయబడిన రీతిగా ప్రభువా దేవా, ఈ సంవత్సరం చివరిలో ఓ నైనా నువ్వు చేసిన మేలు అన్ని జ్ఞాపకం చేసుకుని స్తుతించే భాగ్యం ఇచ్చినందుకు వందనాలు. నైనా సంఘమును నేను తోడుకొచ్చిన వందనాలు, దైవజనం తోడుకొచ్చిన వందనాలు. ఈ కొడుకు అంతట్లో మీరు కార్యం చేసినందుకే స్తోత్రాలు. వారి కుటుంబం అందరినీ దీవిస్తున్నాం. నేను వారు చేసే బిజినెస్ ని, బేకరీని దీవించండి. వారి కుటుంబ సభ్యులు కలిగి ఉన్నటువంటి నాయన వారు చేసే వ్యాపారములు, ఉద్యోగములు అన్నింటిలో నీ కృప రాబోయే నూతన సంవత్సరంలో వారికి తోడుగా ఉండును గాక. మునుపటి కంటే ఈ సంవత్సరం కంటే నూతన సంవత్సరంలో అధికమైన మేలు, దీవెన, సమాధానము, సంతోషము, ఆరోగ్యము, ఆశీర్వాదము యేసునామములో వారికి అందరికి అనుగ్రహించబడును గాక. సంఘం అందరినీ దీవించండి తండ్రి. ఈ వీధిలో వారందరినీ దీవిస్తున్నాం ప్రభువా. ప్రతి గృహాన్ని దీవిస్తున్నాం. ఇక ప్రతి వీధిలో ప్రతి గృహమునకు యేసునామములో సమాధానము కలుగును గాక, గొప్ప వెలుగు కలుగును గాక.
దేవా, నేను మమ్మల్ని అందరినీ మీ చిత్తానికి అప్పగించుకుంటున్నాం తండ్రి. మాకు అనుగ్రహించిన దేవాలయ ఈ సమయంలో ఈ కేక్ కట్ చేస్తుండగా ప్రభువా, అయ్యా తండ్రి, నీ మధురమైన ప్రేమను ప్రభువా, అయ్యా తండ్రి, నీ దయను మేము జ్ఞాపకం చేసుకుంటూ మా హృదయంలో నీ ప్రేమతో దయతో నైనా మృదువైనటువంటి స్వభావంతో నింపి దీవించమని తండ్రి, మహిమ మీరు పొందమని యేసుక్రీస్తు అన్న వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ సమయంలో అమ్మగారు కేక్ కట్ చేస్తారు. అమ్మగారితో అమ్మగారు ఉన్నారు కానీ పెద్ద ఆవిడతో కేక్ కట్ చేస్తే బాగుంటుంది. రండి అమ్మా. క్యాండిల్స్ ఆపేయండి అమ్మా, పట్టుకోండి, మీరు కూడా పట్టుకోండి. వారి కొడుకు కొడుకు కుమారులు ఇంకో అబ్బాయి రండి, ఇద్దరు ఇద్దరు కొడుకులు అటు ఇటు పట్టుకోండి. అమ్మగారు కేక్ కట్ చేయండి, రండి, వెళ్దాం, పర్లేదు. అందరూ చప్పట్లు కొడదాం ఒకసారి కేక్ కట్ చేస్తుండగా. Praise Lord, praise Lord, very good. Cake ఇప్పుడు అమ్మగారు తినిపిస్తారు. Praise Lord, praise Lord. ఈ యొక్క ఇరవై ఐదులో కుటుంబంతో వారి అమ్మగారు, వారి కుమారులు, కుమార్తెలు, మనవలు, మనవరాళ్ళతో ఎంతో సంతోషంగా ఆ సమయంలో very good, very good. Okay okay అండి, ముగింపు ముగింపు ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుల తండ్రి వందనాలు. ఈ క్రిస్మస్ ఆనందాన్ని ప్రభువా మాకు ఇచ్చినందుకై స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దేవా తండ్రి, ఇప్పుడు వచ్చిన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి తండ్రి, వెళ్తున్న బిడ్డలందరూ క్షేమంగా తోడుకోవాలి. సిద్ధపరిచిన ప్రేమ విందును బట్టి స్తోత్రాలు. కార్యక్రమం అంతట్లో వారి నూరంతులుగా ఫలం దయచేయండి దేవా. ప్రతి అవసరాలని మహిమలో తీర్చబడును గాక. ఇంకా వారి గృహం పనులన్నీ యేసునామములో త్వరగా పూర్తవును గాక. దేవా, మళ్ళా మేము అందరూ నూతన సంవత్సరంలో అడుగు పెట్టబోతూ ఉండగా దేవా, ఇంకా నూతన అనుభవాలు గుండా నూతన కార్యములతో నేను బిడ్డలను తృప్తిపరచండి తండ్రి, ఆశీర్వదించమని ప్రభువా. అయ్యా మరి తండ్రి, నీ బిడ్డలను ప్రేమించి వచ్చినటువంటి మరి సంఘ బిడ్డలందరి కొరకు నాయన వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. వారందరినీ ఆశీర్వదించి దీవించమని ప్రార్థన చేస్తూ, ప్రార్థించిన బిడ్డలు, పాటలు పాడిన బిడ్డలు అందరినీ ఆశీర్వదించి దీవించు తండ్రి, నీ కృపతో నడిపించమని సమస్తమైన వర్తమానం అందించినటువంటి దైవజనులు వారి కుటుంబాన్ని పరిచర్యలు దీవించండి తండ్రి. వర్తమానం అందరిలో ఫలింపచేయండి ప్రభువా. నేను మీ మహిమ కొరకే వాడుకోమని, సమస్తమైన ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మిక్కిలి వినయముతో ప్రార్థించి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మన తండ్రి పరమతండ్రి దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు వారి మహాకృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, సమాధానము, సంతోషము, గొప్ప ఆదరణ ఈ కుటుంబ సభ్యులందరికీ, సంఘమునకును, సమస్తమునకును, సకల పరిశుద్ధులకును సదాకాలము తోడే నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. సమయంలో డేవిడ్ గారు ఓట్ ఆఫ్ thanks తెలియజేస్తారు.
వచ్చిన సంఘం అందరికీ నా వందనాలమ్మా. అందరూ భోంచేసి ఆ, వెళ్ళాలి. అందరూ ప్రతి ఒక్కరు భోజనం చేయాలి.